Hi friends, welcome to my channel. ఏంది తాళ్ళు కోయేస్తాను అనుకుంటున్నారా? ఏముంది, సంక్రాంతి పండుగ వచ్చిందనమాట. పశువులకు కూడా ఒక పండుగ ఉంది కదా, అదే సంక్రాంతి పండుగ. ఆ సంక్రాంతి పండుగ రోజున పాపము దాన్ని నీట్గా కడిగి కొత్త తాళ్ళు అన్నీ వేసి ఆనందంగా ఉంచాలనే ఉద్దేశంతో ఇప్పుడు తాళ్ళు మార్చేస్తాను నేనైతే. ఎందుకంటే ఈసారి ఫస్ట్ సంక్రాంతి నాకు కూడా, ఎందుకంటే అంతకుముందు సంక్రాంతి ఉండింది అందరికీ, కానీ నాకు పశువులు లేవు కదా, కాబట్టి పశువులతో ఫస్ట్ సంక్రాంతి చేసుకుంటున్నాము. ఆవులంటే ఏముందిలేండి, నిద్ర లేచినప్పటి నుంచి పనుకునేంత వరకు దానికి సేవలు చేయడమే సరిపోతుంది అనమాట. ఆవులు పెట్టడం పెద్ద సమస్య కాదు, దానికి చేసే సేవలు చేయలేక తనకలాడల్లా, ఎంత పని ఉంటుంది ఏమని. అదేదో దేంట్లో ఉంది డైలాగ్, అది చూడండి ఒకసారి.
అంటే మాకు ప్రాణం. పొద్దుగాల 6 గంటలకు వస్తాం. 6 గంటలకు వచ్చి పాలు వింటాం. రోజుకు 2 సార్లు పచ్చి గడ్డి, ఎండు గడ్డి, మళ్ళీ అప్పుడప్పుడు నీళ్లు పెడతాం.
ఇప్పుడు అదే కొమరం చెప్పిందే జబర్దస్త్లో డైలాగ్. ఆ డైలాగ్ విన్నప్పుడల్లా పడి పడి నవ్వేవాడిని నేనైతేనా. కానీ తీరా చూస్తే ఇప్పుడు వచ్చేడు చేస్తా అంటే దీనికి ఆమె చెప్పిన దానికి డబల్గా ఉంది కష్టం, కొమరం చెప్పిన దానికంటే డబల్గా ఉంది. సరేలేండి, ఇదంతా పక్కన పెడితే ఈరోజు సంక్రాంతి అని చెప్పాను కదా. మనం ఆవులంతా పొద్దున్నే నిద్ర లేచేసినాం, మేము కూడా పాలు పిండేసినాము, అన్నీ అయిపోయినాయి. తర్వాత అడిషనల్గా ఏమైందంటే ఆవులు కడగడము అది అయిపోయింది, వీడియోలో పెట్టలేదులే కానీ కడగడం అయిపోయింది. తర్వాత వచ్చి ఇంకా తాళ్ళు మార్చడాలు, అదేందో శంకు చూడండి, శంకు ఇవి దేనికి కడతారో ఎందుకు కట్టాలో కూడా తెలియదు మనకు. తర్వాత ఘట్టం వచ్చి బెలూన్స్ ఊపుకోవడం, అదే బుడ్డలన్నీ ఊపుకొని ఒక కట్ట వేసుకొని, ఆ తర్వాత ఈ బెలూన్లు ఎన్ని గాలిపోతాయో ఎన్ని ఉంటాయో, అదే సందు చూసి గుద్దులేస్తారంటారే ఆ టైపులో సంక్రాంతి కాబట్టి బుడ్డల ప్యాకెట్లు ఎంత చెప్పినా కొనుక్కోవాలి మనము. తాళ్ళు బుడ్డలు, సంక్రాంతికి తాళ్ళు బుడ్డలు అంత డిమాండ్ ఏది ఉండదు. డిమాండ్ కాదు, రేట్ ఎక్కువ, డిమాండ్ ఏముందిలే. తర్వాత ఘట్టం వచ్చి చూడండి పూలు కడతానాడు ఈడు. కొమరం చెప్పాడే ఇంతకుముందు, సేమ్ అలాంటి జాతికి చెందిన వాడే. అంటే సారీ, జాతి అంటే మీరు కులాలు అనుకుంటున్నారు, అలా కాదు, ఆ మైండ్ సెట్ కలిగిన వాడు అని లెక్క. చూడండి, బొట్లు పెట్టి పసుపులు పూసి బొట్లు పెట్టి ఈ పండగలకు పశువుల పండగకు ఏమేం చేస్తారనేది మనమైతే వాళ్ళు వీళ్ళు చెప్పడం వినడము, కళ్ళారా చూసింది అయితే లేదు. మొదటిసారిగా కళ్ళారా చూడడము జరుగుతుంది, అదేందో చెప్తానులా చేయడము జరుగుతుంది అన్నమాట. అలా ఉంటుంది మనతోటి.
ఇంకా అవన్నీ రెడీ చేసేసాం కదా. సాయంత్రం 5:30 అవుతుంది టైము. ఇంకా 5:30 సమయంలో అవన్నీ కష్టపడి ఊపినవి కట్టినవి చూడండి ఎన్ని ఊపినారు పిల్లోళ్ళు వాళ్ళు వీళ్ళందరూ కలిసి ఎన్ని ఊపింటారో మీరే చూడండి. ఇవన్నీ ఎత్తుకొని పోయేసి ఇప్పుడు మనం ఆవులు కట్టాల. ఈ ఆవులు కట్టే ప్రాసెస్ ఒక అర్ధగంటనే జరుగుతుంది. అర్ధగంట ఏంది, గంట కూడా జరగచ్చు. కానీ మనం అంత పొడవు వీడియో పెట్టలేం కాబట్టి షార్ట్గా పెడదాం. చూడండి, చూడు ఇక్కడ చూడండి బెలూన్స్ ఎట్లా ఉన్నాయి, అన్నీ లవ్ సింబల్లో ఉన్నాయి. ఇంక ఇవన్నీ బుడ్డలు పగలగొట్టే ప్రయత్నం చేద్దాం మనము. ఎందుకంటే కష్టపడి ఊపినవన్నీ పగలగొట్టేదానికే లే, ఒకటి కూడా మిగలవు సాయంత్రానికి అట్లా ఎదిరిగి. అవన్నీ ఇప్పుడు మనం కట్టే ప్రయత్నం చేద్దాం మన చేత వచ్చిన కాటికి. ఎందుకంటే మనకేమి ఇంతకుముందు ఏం లేవు కదా, ఎక్స్పీరియన్స్ లేదు మనకి. ఇదే ఫస్ట్ పండుగ, ఇదే లాస్ట్ పండుగ ఇదే. అందుకు కాబట్టి కొంచెం గ్రాండ్గానే చేద్దాం అనుకుంటున్నాం. గ్రాండ్గానే చేద్దాం అనుకుంటున్నాం. గ్రాండ్గా అంటే అన్న షాదీ మాలు కళ్యాణ మాలు బుక్ చేసి దాంట్లో 500,000 6,000 మందికి వచ్చి భోజనాలు పెట్టి అంత గ్రాండ్గా కాదు. ఒక ప్యాకెట్ కట్టే బుడ్డలు ఇంకొక అర్ధ ప్యాకెట్ ఎక్స్ట్రా కడదాం అంతే, అదే గ్రాండ్. అంతకుమించి ఏం గ్రాండ్ లేదు. మళ్ళీ మీరు గ్రాండ్గా అంటే వేరే ఏమన్నా అనుకున్నారు. శతకోటి ప్రయత్నాలు చేసి లాస్ట్కి అయితే సాధించేసినాము, కట్టడం అయితే జరిగిపోయింది. ఇంకా ఈ పక్క చూడు, మా ఆవులు ఉండే చుట్టుపక్కలే ఎంత లేదన్నా కూడా ఒక 100 ఆవులు ఉన్నాయి. 100 ఆవులు ఉన్నాయని 100 ఆవులు నావే అని అనుకున్నారు, నావైతే కాదు. మనం ఆవులు పెట్టడం జరిగింది. వాళ్ళ అమ్మగారింటికో అత్తగారింటికో పంపించడం జరిగిపోయింది అనమాట. ఇంకా ఉండే దాంట్లకే కొంచెం పండగ చేస్తున్నాం. ఎందుకంటే మనల్ని నమ్ముకొని వచ్చినాయి కదా, దాంట్లోకి పండగ కొంచెం చేయాలి కాబట్టి ఆ పండగ కూడా చేయడం జరుగుతుంది. చూడండి అటు సైడ్ చూశారు కదా, ఇటు సైడ్ చూడండి ఎన్ని ఉన్నాయి, ఇంకా అన్నీ ముస్తాబు అవుతున్నాయి, బాగా ముస్తాబు చేస్తున్నారు. అన్నీ ముస్తాబు అయిన తర్వాత లాస్ట్కి ఏమవుతుందంటే ఈరోజు పడిన కష్టము ఊపిండే కష్టం అంతా 5 నిమిషాలకి వెళ్ళిపోతాయి. ఏటికి వెళ్ళాలి ఆటికి వెళ్తే అలాగ ఉంటుంది అనమాట. పశువులు ఉండేవాళ్ళు అంటే మన భాషలో మాట్లాడుకుందాం, ఆవులు ఉండేవాళ్ళంతా ఖచ్చితంగా ఈ పని అంతా చేయాల్సిందే. ఎందుకంటే ఎంతసేపు మన డబ్బా ఏంది మనమే కొట్టుకునేదని అలాగా పల్లెలోకి వెళ్ళాడు మా పెద్దోడు. దేనికి కెమెరా తీసుకొని వెళ్ళాడు అనమాట. ఏం చేస్తున్నారు పల్లెల్లో కూడా ఎలా ఉంది ఏం తెలుసుకునేదానికి. పల్లికి వెళ్తే ధూమ్ధాములు విపరీతంగా ఉన్నాయి. అంతా బయలుదేరి డ్యాన్సులు, డ్రమ్స్.
నేనైతే బయలుదేరదాం, పట్టుకొని వెళ్ళిపోదాం అన్నట్లు నేనైతే బయలుదేరినా. కానీ తీరా చూస్తే అక్కడ మనం వెళ్ళేదానికి లేదంట. వాళ్ళు ఆ ఊరు కట్టుబాట్ల ప్రకారము వాళ్ళు ఎవరో ఫస్ట్ పెద్దోళ్ళు ఎవరో బయలుదేరాలంట. వాళ్ళు వచ్చిన తర్వాత మిగతా వాళ్ళంతా పోవాలంట. అందుకని అవి అన్నీ రంగుల రాట్నం తిరుగుతున్నాయి. అవి బుడ్డలన్నీ కట్టిన తర్వాత అవి బెదరుతా ఉన్నాయి. అది బెదరుతాండయో మనకు పట్టుకునేది రాలేదో అంతే తేడా.
ఏం డ్రమ్ము కొట్టకని వచ్చేసినావు? ఏం కొట్టకని వచ్చేసినావు? ఇప్పుడు తీసుకో.
ఇంకా ఊర్లో ఉండే వాళ్ళందరూ వెళ్తారనమాట ఎక్కడికి, కుట్ల కుప్ప దగ్గరికి. అక్కడ అగ్గి మళ్ళీ కదా, అక్కడికి వెళ్ళి ఇవన్నీ అక్కడ చూపించుకొని అలాగే బుడ్డలు ఉండేటివన్నీ పగలగొట్టుకొని ఊర్లో చూసేదానికి అందరూ వెళ్తున్నారు అనమాట. దాంతోపాటు ఖచ్చితంగా నేను వెళ్తాలే, ఎందుకంటే నేను కట్టాను, బుడ్డలు తెచ్చాను కాబట్టి నేను వెళ్తాను. మాతో పాటు కెమెరా కూడా ఒకటి వస్తుంది అంతే. మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, పండగ 15వ తేదీ అయిపోయింది కదా, ఏంది వీడియో ఇప్పుడు వస్తుంది అని అనుకుంటానేమో. కానీ మా ఊర్లో పండగ లేటుగా చేశారనమాట, ఏదో కారణాల వల్ల, నాకైతే తెలియదు ఆ కారణాలు, కానీ లేటుగా చేసినారు. అందుకే లేటుగా లేటెస్ట్గా పెడతాను నా వీడియో. ఇంతటితో మా ఊరి సంక్రాంతి సంబరాలు ముగుస్తున్నాయి. ఇంకా చేసుకోండేది తినేది అవన్నీ ఉంటాయి ఇళ్ళల్లో, రోడ్డు మీద అయితే ఉండవు కదా, మనం వీడియో తీసుకోలేం కాబట్టి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా ముఖ్య గమనిక, ఈ వీడియో పూర్తిగా చూడండి.